ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షునిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి దక్కే అవకాశం. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్ష ఎన్నికలు నోటిఫికేషన్ నేడు విడుదల కానుంది. రేపు నామినేషన్ల ప్రక్రియ పూర్తి చేసి ఎల్లుండి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల పరిశీలకునిగా కర్ణాటక నుంచి రానున్న మోహన్ గారు. అయితే ఈసారి కూడా దగ్గుపాటి భువనేశ్వరి గారినే కంటిన్యూ చేస్తారా లేదా సుజనా చౌదరి, సీఎం రమేష్, మాధవులలో ఎవరో ఒకరిని ఎన్నిక చేస్తారా లేదా సమీకరణలో భాగంగా ఆశ్చర్యకరంగా భారీగా కసరత్తు జరుగుతున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బంగారు తల్లి సృష్టికర్త కిరణ్ కుమార్ రెడ్డి గారిని దింపుతారా? మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారైతే చంద్రబాబు నాయుడు గారితో బాండింగ్ కూడా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అన్నిటికీ సరిపోయే వ్యక్తి. లేదంటే భువనేశ్వరి గారినే ఉంచే అవకాశం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లల మొబైల్ నుండి దూరంగా ఉంచండి.